హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే మరి మొన్న నేను ఒక వీడియో షేర్ చేశాను కదా, అన్నీ కూడా మంచిగా రీపాట్ చేయించి ఇక అట్లాగే స్టాండ్స్ కూడా పాత నిచ్చెన తీసేసినప్పుడు కూడా వాటితోటి స్టాండ్లు చేయిస్తున్నానని అప్పుడు కూడా ఒక వీడియో కూడా చాలా డీటెయిల్గా చేశాను. ఇక ఇప్పుడు వచ్చేసి మరి అన్నీ కూడా చాలా రోజులు అయింది రీపాట్ చేయక, ఇంకా అవి సరిగా క్రాప్ కూడా రావట్లేదు, అంటే ఫ్లవర్స్ కూడా చాలా తగ్గిపోయాయి, ఇంట్లో ఎన్నో రకాలుగా చెప్తూ ఉన్నాను కదా. ఇక చాలా రోజుల తర్వాత మంచిగా సెట్ చేయడం అయితే సరిపోయిందండి. ఇక స్టార్టింగ్ నుంచి చూపిస్తే ఇది ఒక ఆక్సిజన్ ప్లాంట్, ఇంకా స్టార్టింగ్లో అయితే ఇది ఉంది, ఇది చాలా బాగుంటుంది. ఇక నేను ఎక్కువగా ఆక్సిజన్ ప్లాంట్స్ ఇవన్నీ వచ్చేసి డోర్ ముందే పెట్టుకున్నాను, అంటే మేము ఉండే పోర్షన్లో కింద పోర్షన్లో పెట్టేసుకున్నాను. ఇక ఇక్కడ నుంచి కూడా ఈరోజు నేను మరి ఈ ప్లాంట్స్ అన్నీ కూడా ఎట్లా సెట్ చేసుకున్నాను అని మొత్తం చాలా క్లియర్గా కూడా చూపిస్తాను వీలైనంత వరకు. ఎందుకంటే ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇక్కడ అన్ని మొక్కలు ఉండేటివి ఈ కింద ప్లేస్లో, అవన్నీ కూడా చాలా చిందరవందరగా ఇంకెక్కడ పడితే అక్కడ ఉండేవి. అవన్నీ కూడా ఒక లెవెల్గా పెట్టేసుకొని ఇక కొన్ని కొన్ని విరిగిపోయిన పార్ట్స్ అట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ తీసేయడము, ఇంకా కొన్ని చాలా తక్కువ రకాల మొక్కలు తీసేయడము, ఇక ఉన్న వాటినే ఉన్న మట్టితోటే వాటిలోనే చక్కగా ఎరువులన్నీ కలిపేసుకొని ఇట్లా రీపాట్ చేయించుకొని ఇక స్టాండ్స్ కూడా చేయించానని చెప్పాను కదండి. ఇట్లా స్టాండ్స్ అన్నీ కూడా ఇప్పుడు ఇవి వేసేసాను. ఇక ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, అక్కడక్కడ కూడా కొన్ని పనులు మిగిలిపోయాయి. అంటే కాస్త మరి అన్నీ ఒకేసారి చేయడం కూడా అంతా సెట్ చేయడం కూడా కుదరదు కదా, అందు గురించని ఇక ఇంకా ఈ పెద్ద టబ్లో అయితే నేను సొరకాయ విత్తనాలు నాటాలనుకున్నాను. దాంట్లో మిక్స్ అంటే సాయిల్ మిక్స్ అంతా రెడీగా ఉంది, ఇక విత్తనాలు మాత్రం నాటాలి, అది కూడా కొద్దిగా టైం చూసుకొని చేస్తాను. ఇక ఇవన్నీ కూడా ఎందుకంటే నేను ఈ మందారాలు కూడా అన్నీ ఒక దగ్గరే పెట్టేసుకున్నాను. చిన్న ప్లేస్ అండి, ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఇది వచ్చేసి చాలా చిన్న ప్లేస్లో ఇవన్నీ ప్లాంట్స్ పెట్టేసుకున్నాను. అంటే పైన ఫ్లోర్లో కూడా ఉంటాయి కదా, ఇంకా చాలా వరకు మొక్కలు తీగ జాతులు కానివ్వండి, ఇంకా కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ ఏమో పైకి షిఫ్ట్ చేశాను. ఇక్కడ ఇంకా కొద్దిగా ఖాళీ ఖాళీగా చేసేసానండి, ఎందుకంటే అంతా కూడా మనకు అన్ని కొమ్మలు అవన్నీ అడ్డుపడిపోవడము అట్లా ఉండడము ఉంటే కనుక చూడడానికి బాగానే ఉంటుంది, కానీ ఎందుకో నాకు మరి పెస్ట్ వచ్చినా కానీ ఇంకా అంత నచ్చలేదు. ఇట్లా మనకు విడిగా ఉందనుకోండి, విడివిడిగా ఉంటే కనుక ఎక్కడంటే అక్కడ మనం చాలా ఈజీగా చూసుకోవచ్చు, ఏం ప్లాంట్స్ ఉన్నాయి ఏంటి అన్నీ చాలా చక్కగా చూసుకుంటూ వీటన్నింటినీ ఈజీగా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు కదా అని ఇట్లా సెట్ చేసుకున్నాను. ఇక నా దగ్గర ఉన్న ఒకే ఒక గులాబీ మొక్క అండి, అసలు గులాబీ మొక్కలు పెంచలేదు నేను. ఇక ఈసారి అయితే ఒక మొక్క తెచ్చి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడైతే అన్నీ కూడా మందారాలు దాదాపు ఇక్కడ పెట్టినవి అయితే అన్నీ ఎయిట్ కలర్స్ పెట్టాను. ఇట్లా మధ్యలోనే పెట్టేసి, అంటే మనం గార్డెన్లోకి రాగానే ఫస్ట్ ఇట్లా చామంతి పూలు అయితే ఇప్పుడు సీజన్ కదా, అందు గురించి అని ఇవి మంచిగా బొకేలాగా పూస్తున్నాయి అని చెప్తూ ఉన్నాను కదా, అందు గురించి అని ఈ అడినియం ప్లాంట్ ఇంకా ఈ చామంతి పూలు అయితే మంచిగా నిండుగా కనిపిస్తాయి గార్డెన్లోకి రాగానే అనేసి ఇవన్నీ కూడా ఎదురుగా పెట్టేసుకున్నాను.
ఇక ఈ అడీనియం దాంట్లోనే ప్లాంట్ దాంట్లోనే ఇది ఒక బిల్లగన్నేరు అంటారు కదా, అది వచ్చింది. అది కూడా రెగ్యులర్గా పూలైతే బాగా పూస్తూ ఉంటుంది. ఇక ఈ మందార ఇవన్నీ కూడా రీపాట్ చేసి ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, కొమ్మలన్నీ కట్ చేసి కట్ చేశానండి. ఎందుకంటే అవన్నీ కూడా చాలా డల్గా అయిపోయాయి. ఇక ఇప్పుడు చూస్తే అంత ఖాళీ ఖాళీగా ఉంది. అందుకని ఎందుకంటే ఆకులు నిండుగా ఉండేటివి ఎప్పుడు కూడా ప్లాంట్స్కి చాలా బాగా అనిపించేది ఆకులను చూస్తే కూడా. ఏం లేదండి, మరి పర్లేదు, కొద్ది రోజులు మాత్రమే ఇట్లా ఉంటాయి. ఇంకా అందులోనూ ఇది వచ్చేసి ఆకురాలే కాలం కాబట్టి కూడా నేను రీపాట్ చేయడము, ఆకురాలిపోవడము ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ఇక ఇప్పుడు మళ్ళీ కొత్త చిగుళ్ళు ఇవన్నీ వస్తాయి. ఇక ఇక్కడ ఈ ప్లేస్ వచ్చేసి మీకు ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, ఈ ప్లాంట్ ఏమో ఇట్లానే ఉంచాను. ఇది ఎర్రజాజి పూలు చెమ్మెల్లి ప్లాంట్, ఇది ఒకటి మాత్రం అట్లానే ఉంచేసాను. ఇక ఈ లైన్లో వచ్చేసి ఎప్పుడైనా నేను చూపిస్తూ ఉంటాను, ఇది star fruit star fruit plant. ఇంకా ఇది కూడా మంచిగా రీపాట్ అంతా కూడా చేసేసి దీంట్లో దొండ మొక్క కూడా ఒకటి ఉంది, ఇంకా ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ ఇది కాస్త పెద్దగా అయ్యి ఇవన్నీ హార్వెస్ట్ చేశాక మళ్ళీ పూత కానీ స్టార్ట్ అవుతుంది. ఇక దీంట్లో ఉన్న దొండ మొక్క కూడా మొత్తం కట్ చేశాను, చూడాలి మరి ఇక్కడ పెంచాలా వద్దా అని కూడా అనుకుంటున్నాను. ఇక ఇవైతే పాత మొక్క ఇక్కడ దీంట్లో ఒక ఈ హాఫ్ డ్రమ్లో ఉండేది, అది కూడా నేరేడు పళ్ళ మొక్క ఉండేది, దాన్ని అయితే పైకి షిఫ్ట్ చేశాను. ఇక దీంట్లో వచ్చేసి ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ అండి, ఇది నర్సరీ మేళాలో తెచ్చింది, రీపాట్ చేయలేదు అందు గురించి అని ఇది కూడా రీపాట్ చేయించేసాను దీంట్లో. ఇక ఇది వచ్చేసి వాటర్ యాపిల్, ఇది కూడా మంచిగా మొత్తం మట్టి అంతా తీసేసి మళ్ళీ కొత్త సాయిల్ మిక్స్ అంతా కూడా దాంట్లో వేయించేసాను. ఇక ఇది వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, ఎప్పుడు చూస్తూనే ఉంటారు కదా, అంజీర్ ఫ్రూట్ ప్లాంట్ అది. ఇక ఇది హండ్రెడ్ రూపీస్ టబ్బులో పపాయా ప్లాంట్ అయితే చక్కగా గ్రో అవుతుంది, మంచిగా హెల్తీగా ఉంది. అంతేకాకుండా ఇవన్నీ కూడా నేను నర్సరీ మేళాలో తెచ్చుకున్న బ్రొకోలీ ప్లాంట్స్. మరి ఇవైతే చూడాలి, ఇంతవరకు కూడా నాకు ఫ్లవర్స్ రాలేదు. మరి ఇక ముందైతే ఫిబ్రవరి వరకు అట్లా వెయిట్ చేస్తాను, ఒకవేళ వస్తుందా రాదా చూసి నెక్స్ట్ టైం కూడా గ్రో చేయాలా లేదా అని అనుకుంటున్నాను. ఇక ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న కంటైనర్స్లో మీకు ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, ఇవైతే తీయలేదండి, ఎందుకంటే ఈ ఈ మిర్చి ప్లాంట్ మళ్ళీ ఒకవేళ రీపాట్ చేస్తే కనుక అది ఇప్పటికే మంచిగా అసలు చాలా చక్కగా మిర్చీలు వస్తున్నాయి, ఇక దాన్ని ఎందుకులే తీయడం అనుకున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి చామంతి పూల మొక్కలు ఇవన్నీ ఉండేటివి ఈ పిల్లర్ మీద. ఈ ప్లేసు ఇది వంకాయ ప్లాంట్, ఇది ఇంకా మందార ప్లాంట్ ఇవన్నీ ఉన్నాయి. ఈ రెండు కంటైనర్స్ మాత్రం ఈ పిల్లర్ పైన పెట్టేసుకున్నాను. ఇలా కొన్ని కొన్ని కంటైనర్స్ కొద్దిగా ప్లేసు అటు ఇటు కొంచెం చేంజ్ చేశాను, కొన్ని మాత్రమే చేంజ్ చేశానండి, అన్నీ కూడా చేయలేదు. ఎందుకంటే ఇక్కడ నాకు ఎట్లా అంటే మనకు ఎట్లా కన్వీనియంట్గా ఉంటుంది అన్నది చూసుకొని ఒకసారి ఇట్లా పెట్టేసుకుంటాను, మళ్ళీ నెక్స్ట్ టైం ఇట్లా నచ్చలేదు అనుకోండి అప్పుడు కొద్దిగా చేంజ్ చేసుకుంటే సరిపోతుంది అనుకున్నాను. ఇక ఇవన్నీ కూడా శంకుపూల చెట్టు, అట్లాగే మల్లె మొగ్గలు ఉంటాయి కదా, దొడ్డు మల్లె దొడ్డు మల్లెలు అంటాము. ఇప్పుడు కూడా సీజన్ అవి కూడా స్టార్ట్ అవుతాయేమో చూడాలి. ఇక దీంట్లో కూడా చామంతి పూల మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కాస్త ముందర పెట్టేసుకున్నాను. ఇక టబ్ అయితే ఇందులో సాయిల్ మిక్స్ చేయించి పెట్టేశాను. ఈ టబ్లో కూడా ఏదైనా తీగజాతి అట్లా పెట్టాలనుకుంటున్నాను. ఇక ఇది వచ్చేసి అంతా ఆకు రాలిపోతుంది వేప మొక్క. ఇక ఇది వచ్చేసి నేను పీనట్ బటర్ ప్లాంట్ పెట్టుకున్నా కదా, ఇదైతే రీపాట్ చేయలేదు, ఎందుకంటే అది చాలా రీసెంట్గానే తెచ్చుకున్నాను. ఇక అది కొత్త మట్టి అట్లా ఉంది కాబట్టి ఏవో ఒక రెండు మూడు మాత్రమే రీపాట్ చేయకుండా అట్లా ఉంచేసానండి. ఇందులో ఇంకా జామ మొక్క ఇవి కూడా ఇప్పుడైతే ఏం రీపాట్ చేయలేదు అసలు, దీన్ని అయితే కదిలించలేదు. ఎందుకంటే ఈ జామ మొక్క నాకు అసలు చాలా తక్కువగా అసలు రావట్లేదు. ఎన్నోసార్లు తెచ్చిపెట్టాను అయినా కూడా రాలేదు. ఇప్పుడే అది చక్కగా గ్రో అవుతుంది కాబట్టి దాన్ని అట్లానే ఉంచేసి ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వెనుక సైడ్ మాత్రం ఇట్లా రెండు స్టాండ్లు వేసి దానిపైన ఒక రాయి వేసి దానిపైన ఇవన్నీ చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా అట్లా సెట్ చేశాను. ఎందుకంటే ఇవి బ్యాక్ సైడ్ ఉంటాయి కాబట్టి ఇక మనకు మధ్యలో అసలు ఏం డిస్టర్బెన్స్ ఉండదు. అంతేకాకుండా మనకు గార్డెన్ కూడా నీట్గా ఉండాలంటే రోజు ప్రతిరోజు కూడా మా రాజేశ్వరి అయితే ఊడుస్తూ ఉంటుంది. పొద్దు పొద్దున్నే ఫస్ట్ అయితే పైకి గార్డెన్లోకి వచ్చి క్లీన్ చేసినాకే ఇంట్లోకి వచ్చి క్లీన్ చేస్తుంది. ఇక వీక్లీ వన్స్ అయితే మంచిగా చక్కగా గార్డెన్ అంతా కూడా టెర్రస్ అంతా కడుగుతుంది. అందు గురించి అని ఇట్లా నీట్గా పెట్టుకుంటే బాగుంటుంది కదా అనేసి ఇట్లా పెట్టేశాను. ఇక ఇది వచ్చేసి మల్లె మొక్క అండి. ఇదైతే ఇది కూడా దాని ప్లేస్ చేంజ్ చేశాను. ఇక దీంట్లో నాకు కాస్మోస్ ఫ్లవర్స్ అట్లాగే మిర్చి ప్లాంట్ ఉంది. ఇది కూడా ఇది కొద్దిగా ప్లేస్ చేంజ్ చేశాను. ఇక ఇందులో టమాటా ప్లాంట్ ఇవన్నీ పోతాయి అనుకోండి, ఇవన్నీ క్రాప్ అయిపోయి పోయినాక అప్పుడు మళ్ళీ వాటిల్లో వే వేరే క్రాప్ అయితే వేస్తాను. ఇక ఇవన్నీ కూడా మనం మీకు ఎప్పుడు రెగ్యులర్గా చూపిస్తూ ఉంటాను కదా, ఇట్లానే ఉన్నాయి. ఇక మరి కొత్త సాయిల్ మిక్స్లో కాస్త సీడ్స్ కూడా పాలకూర అట్లాంటివి అయితే వేసేసాను ఈ థర్మకోల్ బాక్సులో చిన్న వాటిల్లో. ఇక ఇప్పుడు వచ్చేసి నేను ఓన్లీ కింద గార్డెన్ మాత్రమే చూపిస్తున్నానండి. పైన ఫ్లోర్లో ఉన్నది మళ్ళొకసారి ఎప్పుడైనా చూపిస్తూ ఉంటాను, ఏదైనా హార్వెస్ట్ చేస్తూ ఉంటా కదా అప్పుడైతే చూపిస్తాను. ఇక ఇవన్నీ కూడా పాలకూర పాలకూర సీడ్స్ అట్లా వేసేసాను. ఇంకా ఇక్కడ ఒక మునగ మొక్క ఉండేది, ఇట్లా ఇక్కడ అంతా కూడా కాస్త చిందరవందరగా ఉండేవి అవన్నీ కూడా తీసి పైన పెట్టించేసాను. ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా, ఇవన్నీ ప్లాంట్స్ ఉండేటివి అవన్నీ తీసేయించాను. ఇప్పుడైతే నీట్గా అనిపిస్తుంది. పొద్దున్నే రా మా రాజేశ్వరి ఈరోజు టెర్రస్ అంతా కడిగేసింది, అందుకే తడి తడిగా కూడా ఉంది. సరే ఇప్పుడు ఎట్లయినా పైకి వచ్చాను చూపిస్తే అయిపోతుంది కదా అని ఈ వీడియో కూడా నేను మీకు చూపిస్తున్నాను అంతా క్లియర్గా. ఇక కట్ చేసిన మందార మొక్కలు అన్నీ కూడా ఒక పాటలో చిన్న పాటలో గుచ్చేసాను. ఇదంతా కూడా నార్మల్గా ఉందండి, ఎప్పుడు చూస్తూ ఉంటారు కదా. ఇదంతా మల్బరీ ప్లాంట్, దానిమ్మ ప్లాంట్ అట్లాంటివి. ఇక్కడ కొన్ని కొన్ని చేంజెస్, కాస్త అటు కుండి ఇటు, ఇటు కుండి అటు పెట్టడము అట్లాంటివి చేశాను అంతే. ఇక ఇది వచ్చేసి నర్సరీ మేళాలో తెచ్చుకున్నా కదా కొండ మామిడి, ఆ ప్లాంట్ ఇందులో రీపాట్ చేపించేశాను. ఇక ఇట్లా కొద్ది కొద్దిగా అండి, చాలా చిన్న చిన్న మార్పులే. ఇక మరి ఉన్న ప్లేస్లోనే మనం అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి కదా, అందుగురించి అని ఈ విధంగా నాకు కన్వీనియంట్గా ఎట్లా ఉంటుంది ఒకసారి చూద్దాము అనేసి కొన్ని చిన్న చిన్న మార్పులు అయితే చేయించుకున్నాను.
ఇక సాయిల్ మిక్స్ చేసేటప్పుడే నేను ఇవన్నీ మెంతులు అట్లాంటివి విత్తనాలు వేసుకోవడము ఇట్లా అన్నీ చేసుకున్నాను కాబట్టి అవి కూడా ఇప్పుడు మంచిగా హార్వెస్ట్కి వచ్చేసాయి. ఇక ఇది వచ్చేసి నల్లేరు మొక్క అండి. నల్లేరు మొక్క కూడా వేరే కుండీలో ఉంటే దాన్ని కొద్దిగా పెద్ద కుండీలోకి అయితే షిఫ్ట్ చేశాను. ఇక సింపుల్గా అయితే గార్డెన్ ఇంతే అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.